Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో స్వాతంత్ర చేతు పద్మ గారు ఈరోజు మళ్ళీ మీ ముందుకి రకరకాల ఐటెంలు అంటే ఆల్ మిక్స్ ఐటెం అనమాట. ఈ ప్రతి వీడియోలో కూడా ఆల్ మిక్స్డ్ ఐటమ్, ఒకటే ఐటెం కాదు. ఇది వరకైతే ఒకే రెండు ఐటెంలో ఒక ఐటము చేసేదాన్ని వీడియోలు. ఇప్పుడు అలా కాకుండా చాలా అంటే ఒకే చీరలో కొనేసి కొనేసి ఉన్నారు. ఎవరికి ఏ చీర కావాలంటే ఆ చీరకు వస్తారని చెప్పి రకరకాల ఐటెంతో మేము ముందుకు వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ శారీస్కి వెళ్ళిపోదాం. ఫస్ట్ మీకు ఏం చూపిస్తాను, చందేరిలో చిన్న బార్డరు, గ్రే కలర్. ఇది అజ్రక్ ప్రింట్లు అని పేర్లు, కాకపోతే ఇంకా థిక్గా ఉంటాయి అజ్రక్ ప్రింట్ అంటే. ఇది కొంచెం దూరమే వచ్చింది, గ్యాప్ లాగా ఇలా ఉంటుంది చీర. పళ్ళు బ్లౌజు బ్లాక్ వస్తాయి. అంటే పళ్ళు చిన్నగానే ఉంటుంది వీటికి, చందేరి చీరలకి. ఎంత రేట్ పెట్టుకున్న చీరకైనా ఇంతే బార్డర్ ఇస్తాడు, ఇది పళ్ళు ఇంతే ఇస్తాడు. ఇది బ్లౌజు, ఓకేనా? అది బాగుంది కదా కాంబినేషన్. దీంట్లో ఒకళ్ళు అందరూ అడిగింది పింక్ షేడ్ వచ్చింది, అది అడిగారు చాలామంది. పింక్ లేవండి. నాకు నిజంగా చెప్పాలంటే పింక్ ఎక్కువ నచ్చక ఇదే ఎక్కువ, ఇవి ఎక్కువ కొన్నాను అనమాట. ఓకే, స్క్రీన్ షాట్ బాగుంది కదా. ఇది మీకు ఎప్పుడూ చూపించేదాన్ని ఇది వరక, ఇప్పుడు తగ్గిపోయిన ఈ చీరలు లేవు. టిష్యూ కోట అండి ఇది చీర, చాలా బాగుంటుంది. అదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది, చేతికి ఇలా బార్డర్ అనమాట. ఈ కలంకారీ ప్రింట్ లాగే ఇది పళ్ళు వస్తుంది. భలే ఉంది చీర. నాకు ఓ చీర ఉంది కానీ నేను బాగా వాడేసాను, ఇంకా మళ్ళీ దొరుకుతాయి లేదో ఓ చీర తీసేస్తాను. ఇది వెళ్తుందా ఓకే, లేదంటే ఉంచేసుకోవటమే. నా చీరలో ఆ ఫోటో ఉన్నది మెన్షన్ చేయటం, నాది వీడియో ఉంటుందండి ఒకటి, హోమ్ టూర్ లాగా ఒక రూములో మన పందిరి మంచం చూపించాం, ఇదే చీర నాది. అది బాగుంది కదా. స్క్రీన్ షాట్, స్క్రీన్ షాట్ బాగుందా? అమ్మయ్య, ఇదొకటి బాగా అడిగే చీర, చందేరి చిన్న బార్డరు. ఇది పౌటంచు, సేమ్ ఇదే బ్లౌజు.
నలక పడింది ఏంటో కంట్లో. ఇది శారీ. బ్లౌజ్ బాగుంది కదా, పెన్నాడ వంకాయ కలర్ అండి ఇది. నేను ఇవాళ అన్నీ తిరగేసి చూపిస్తున్నాను ఏంటో. ఇది పౌటంచు, సేమ్ ఇదే బ్లౌజు. శ్రద్ధ తగ్గిపోయింది చీరల మీద, చిరాకు పట్టుకుంది. అందరూ చీరలే, అవి ఏ చీర తేవాలో వెరైటీకి ఇంకా తెలియట్లేదు ఇంకా. బాబాయ్ పట్టు చీరలకు వెళ్ళిపోదాం, కాస్ట్లీ పట్టు చీరలు, డిఫరెంట్ డిఫరెంట్ ఐటెంకి వెళ్ళిపోతాను. అందరూ ఇచ్చే చీరలు కాకుండా కొంచెం స్టైల్గా చెయ్యాలి, కొంచెం బుర్ర పెట్టి డిజైనింగ్ చేస్తాను. అంటే బొటిక్ కలెక్షన్ అంటారు, అలాగే వెళ్ళిపోతాను. ఫ్యాన్సీ బ్లౌజులు, ఫ్యాన్సీ. ఇందాక చెప్పాను కదా అజరక్ ప్రింట్లో చీర గ్రే అని, ఇది పింక్. ఒక చీర అవైలబుల్ ఉంది, ఇదండి పింక్. అది కూడా బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. ఇది రెడ్, ఇది ఈ ఎల్లో బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా చందేరి చిన్న బార్డర్ చీరే. ఓకే, ఓపెన్ చేయనండి, ఆల్రెడీ ఇవి వీడియోలో చూసి ఉండొచ్చు, అంటే ఇంకో చీరలో ఎప్పుడో ఓపెన్ చేసి చూపించే ఉండిండొచ్చు నేను. ఈ డిజైన్ ఇష్టం నాకు బాగా. అబ్బా అబ్బా, ఇది పౌటంచు, సేమ్ ఇదే బ్లాకే బ్లౌజు, బాగుందండి. ఆనియన్ పింక్, అదిగా స్క్రీన్ షాట్ బాగుంది కదా. స్క్రీన్ షాట్ అలవాటు పడిపోయి ఇంకా అంటం మానేశారు. కొత్త వాళ్ళకి అంత నా గురించి తెలియదు అనుకుంటా, ఏవి మాట్లాడరు. చీర ఉందా ఓకే, రేట్ నచ్చిందా ఓకే, అయిపోయి వాళ్ళకి నాకు అంతే సంభాషణ. ఇది శారీ అండి, మంగళగిరి హ్యాండ్లూమ్ చీర. ఓకే, బార్డర్లో ఇలాగా ఏమంటారు పోచంపల్లి డిజైన్ వచ్చింది, కింద పైన గోల్డ్ బార్డర్ వచ్చింది. ఈ గ్రే కలర్ పళ్ళు వచ్చింది లైన్స్తో, జరీ లైన్స్తో. అలా గ్రే కలరే బ్లౌజ్ వచ్చింది. బాగుంది కదా చీర అది. ఇది మంగళగిరి హ్యాండ్లూమ్ చీర అనమాట. బాగుందా? స్క్రీన్ షాట్ తీసుకోండి, తర్వాత ఫోల్డ్ చేస్తాను. నాకు టైం సరిపోదండి, వేరే పని ఉంది, టకటక చూపించేస్తానే. ఇది కూడా నాదే, ఒకప్పుడు కట్టాను ఈ చీర, కాకపోతే ఈ బార్డర్ గురించి ఊరుకున్నాను, కానీ నా వయసుకు కట్టుకోవచ్చండి, బాగుంటుంది. ఇలాగే ఇప్పుడు చూపించిన చీరలాగే ఇది కూడా, ఇది బ్లాక్, సేమ్ బ్లాకే. నెక్స్ట్ వీడియోలో పద్మగారు ఈ చీర కట్టుకునే వీడియో చేస్తుంది, చూద్దరు కానీ. ఇది ఆ ఉద్దేశంతో కొంటాను, గ్రీన్ పిచ్చిదాన్ని కదా. మంగళగిరి హ్యాండ్లూమ్ చీరలండి ఇవి. ఓకేనా?
ఇది కూడా అంతే. ఇది ఇక్కత్ డిజైన్ లాగా లైన్స్ ఇచ్చాడు. నేను పట్టులో కూడా కొనుక్కున్నాను ఇవి. ఇదిగోండి, ఇలా వైట్ పళ్ళు, అదే వైట్ కలర్ బ్లౌజు, saree అంతా పింక్. బాగుంది కదా. అలాగే మంగళగిరి పట్టు చీరలు ఇవి. ఇది రన్నింగే, ఇలాగే బ్లౌజ్ వచ్చింది, కాంట్రాస్ట్ కాదు కాబట్టి రన్నింగే, ప్లెయిన్ ఒక సింగిల్ లైను. ఇది అటు ఇటు లైన్స్ ఇచ్చాడు కదా, బ్లౌజ్ మాత్రం సింగిల్ లైన్ ఇచ్చాడు. చాలా బాగుంది. గచ్చకాయ కలర్ అనుకోవచ్చు, బాగుంది. డబుల్ షేడ్లా కనిపిస్తుంది కానీ సింగిలే. అదొక పట్టు చీర, మంగళగిరి పట్టు చీరలు అండి ఇవి. ఇదొక పట్టు చీర, ఇదైతే కాంట్రాస్ట్ వచ్చింది పళ్ళు బ్లౌజు. అదిగోండి, ఇది పళ్ళు. ఓకేనా? ఎంత మాత్రము ఎవరో మొన్న పాటలు పాడమని అడుగుతున్నారండి, పాడతాను, ఒక వీడియో చేస్తాను పాటలు పాడుకుంటూ. ఇదిగోండి, ఇది బ్లౌజు గ్రీన్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు, బాగుంది. Screen shot. అలాగే ఇది కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు, మంగళగిరి పట్టు చీర కంచి బోర్డర్తో. ఓకే, ఇది కూడా అలాగే లైన్స్. ఇది మెరూన్ కలర్, ఇది బ్లౌజ్ మెరూన్, ఇది పళ్ళు. బాగుంది కదా, లైన్స్ ఎంత బాగుంది చూడండి. ఈ చీరలు లైట్ వెయిట్ ఉండి చాలా అందంగా ఉంటున్నాయండి మంగళగిరి చీరలు మాత్రం. రకరకాల పవర్ లూమ్ ఉంటాయి, ప్యూర్ పట్టు ఉంటాయి, దీంట్లో డబల్ థ్రెడ్ ఉంటాయి, రకరకాల చీరలు ఉన్నాయి. రేట్లు అలా కూడా వేరియేషన్లు ఉంటాయి, సేమ్ ఒకేలా ఉండవు రేట్లు. ఇది కంచి చీర అండి. ఇది నా చీరే, దాసి దాసి పెట్టుకున్నాను. దీనికి ఏదో చేయించాలి, ఏం చేయించాలంటే ఏదో ప్రింట్ వేయిస్తా. ఇది పౌటంచు కంచి పట్టు అండి. ఇది 4-5 మధ్యలో ఉంటుంది చీర, నాకు తెలిసి 6-5 మధ్యలో ఉంటుంది. బాగుంది కదా, ప్యూర్ కంచి చీర, ఎంత బాగుంది చూడండి కదా కలర్. ఇది పళ్ళు బ్లౌజు, ఈ కలర్ వచ్చాయి. Okay, screen shot.
ఇంకా ఉన్నాయి మంగళగిరిలో. మళ్ళీ చందేరి చీర వచ్చింది ఇందులోకి ఒకటి. ఇదిగోండి ఎలా ఉంది, బాగుంది కదా. ఈ బ్లూ ఇది ఏదైతే బార్డర్ ఉందో అదే బ్లౌజ్ వస్తుంది. ఓకే, అలాగే ఇది కూడా మంగళగిరి పట్టు చీర. ఈ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఓపెన్ చేయను అసలు, మీరు అడగట్లే. ఇది కూడా నా ఫేవరెట్ చీరే. ఇది ఆరెంజ్ కలర్, ఇది పళ్ళు, అదే orange colour plain blouse. Sari అంతా మంచి మస్టర్డ్ అది. ఓకే, నిన్న నేను యూట్యూబ్లో ఒక ఛానల్ చూశానండి కొత్తగా, ఖమ్మం అంట, అమ్మాయి పేరు ఏదో ఉంది, అమ్మవారిని పూజిస్తుంది నిజంగా. అబ్బబ్బబ్బా, 108 కల ఆవిడకి అనిపిస్తుందంట అలాగా. ఎలా జరుగుతున్నాయో తెలీదు, ఎవరి దగ్గర అర్ధ రూపాయి పుచ్చుకోకుండా మొత్తం 108 కలశాలతో అమ్మవారిది పంచలోహాలు విగ్రహం చేయించి గుళ్ళో ఇచ్చేసి ఇంట్లో పెట్టుకోలేదు. పాలాభిషేకం చేసి సుమన్ టీవీ వాళ్ళు అందరూ చాలా ఛానల్స్ వాళ్ళు వచ్చి ఇంటర్వ్యూ చేశారు అమ్మాయిని. నాకేం తెలీదు, నా ఏమో ఊరికే అమ్మ అలా చేయించుకుంటున్నారు, నేను పెళ్లి చేసుకుంటాను, నా జీవితం నాదే, అమ్మ అలా చేయించుకుంటున్నారు అని నేను ఏంటి నాకే ఎందుకు ఇలా అవుతుందని వెళ్ళాను గురువుల దగ్గరికి. పీఠాధిపతులు, నువ్వు కారణ జన్మరాలు అమ్మ, ఏదో కార్యక్రమం నీతో చేయించాలని అమ్మవారు నిన్ను అలా పుట్టించారు అని చెప్పి అన్నారంటే, ఈ పాప గురువుగారు అని వెళ్ళి దండం పెట్టుకుంటా ఉంటే పెట్టొద్దని ఆయనే ఈవిడికి దండం పెట్టారంట. చిన్న అమ్మాయి, 22 ఏళ్ళు ఎంతో ఉంటాయి. ఇంకా అసలు కళ్ళు సరిపోవు అనమాట. వీడియో లింకు వేరే దాంట్లో షేర్ చేశాను, దేంట్లో నా స్టేటస్లో పెడతాను చూడండి. దాన్ని అంటే యూట్యూబ్లో మనం పెట్టలేం కదా, వారిది కంపల్సరీ అందరికీ రీచ్ అవుతుంది అది. ఎలాగా చాలామంది చూసిండొచ్చు. ఖమ్మం అంట, వెళ్ళాలి, ఎప్పుడు వెళ్దామా అని ఉందా పాపను చూడటానికి. ఏదో ఒక పూజ చేస్తుంది, 1,00,000 పసుపు కొమ్ములతో పూజ చేసిందంట, అది పూర్తయిందంట. ఆ గ్రామస్తులంతా ఇంకా కన్నీళ్ళు పెట్టేసుకుని మా ఊర్లో ఇలాంటి అమ్మాయి ఉందంటే మేము అదృష్టవంతులు అని చెప్తా ఉంటే చాలా ఆనందం వేసింది. ఇంకా అమ్మవారంటే పిచ్చి కదా నాకు. ఇది మంగళగిరి చీరేనండి, గోల్డ్ బార్డర్ లేకుండా షిబోరి ప్రింట్తో ఇదే కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి. ఓకే, ఇంకా ఆ అమ్మాయిలోకి వెళ్ళిపోయింది కదా, మైండ్ అటు వెళ్ళిపోయింది, ఇంక చీరల గురించి రాదు. ఇది కూడా షిబోరి ప్రింట్ కంచి బార్డర్తో. Screen shot. ఇది చిన్న బార్డరు, అది పెద్ద బార్డరు. ఇది చిన్న బార్డర్, ఇది కూడా షిబోరి ప్రింటే. కలర్ ఇది ఏదైతే బ్లూ ఉంటుందో అదే బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. ఓకేనా? ఇది మంగళగిరి ప్రింట్ చీరే, బాగుంది ఇది.
ఇదిగో అమ్మాయిల బొమ్మ, నీళ్ళు బిందెలు పట్టుకొస్తున్నాయండి. ఇది బ్లౌజు, బాగుంది కాంబినేషన్. పిల్లలకి హాఫ్ sarees కూడా భలే ఉంటున్నాయి ఇవి. మంగళగిరిలో భలే ఉంటున్నాయి చీరలు. నన్ను ఎవరు అడగరు, అందుకని నేను హాఫ్ sarees అవి తీసుకురాను అనమాట. ఇది గోవులు వచ్చి కంచి బార్డర్తో, చిన్న బార్డరు, సిల్వర్ బార్డరు, అదే కలర్ పింక్ బ్లౌజ్ వచ్చింది. మీరు ఆల్రెడీ ఇది వీడియో చూసి ఉండొచ్చు ఇంతకు ముందే. ఇది కూడా షిబోరి ప్రింట్తో అటు ఇటు బార్డర్తో, ఇదే పళ్ళు ఇదే blouse, yellow. Okay, screen shot. ఇది కూడా మస్టర్డ్ అండ్ ఏం కలర్ అనాలి, ఇది కాఫీ కలర్ అనుకుందాం, ఏదో ఒకటిలేండి, కాంబినేషన్ బాగుంది అంతే. ఓకే, ఇది ఒక చీర. ఇదే పళ్ళు ఇదే బ్లౌజ్ వస్తుందండి, సిల్వర్ లేదు దానికి. ఇక్కడ కూడా ఒక జార్జెట్ చీర వచ్చింది. ఇదిగోండి ఇలా ఉంటుంది, వైట్ అండ్ బ్లాక్ రెడ్ కాంబినేషన్తో జార్జెట్ శారీ గోల్డ్ బార్డర్తో, బ్లాక్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి చేతికి ఇలా అంచు వస్తుంది. బాగుంది కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఇప్పుడు నేను కట్టుకున్న కోటా చీరకి ఎలా అయితే వేయించుకున్నానో ఇవన్నీ లేసు ఇవంతా సేమ్ అలాగే గ్రీన్ దానికి వేయించాం. ఇదిగో ఇది సాటిన్ మెటీరియల్ అండి, చాలా అందంగా ఉంది, మెరుస్తూ ఉంది, కొద్దిగా బరువు కూడా ఉంటుంది అంచు. ఇదిగోండి దీనికి కూడా లేస్ వచ్చి సేమ్ కోట. నేను కట్టుకున్న కోట కంటే కూడా ఇది మంచి కోట అండి. ఇది ఇందులో ఇంకా సిల్క్ మిక్స్ ఉంది, దీనికి లేదు, ఇది ప్యూరే. ఇది బ్లౌజ్ వస్తుంది, పౌటంచిది, పౌటికి చుట్టూ అంచు అలాగా ఇలా లేసు. బాగుంది కదా, మీరు కట్టుకున్న చీర బాగుంటుందనేసి అంటారని చీర చూపిస్తున్నా. స్క్రీన్ షాట్. బాగుంది కదా చీర. ఇది కోటా చీర అండి, బ్లాక్ అండ్ పింక్. ఇది కూడా మనం వేయించిన ప్రింటే, సిల్క్ కోట సాటిన్ బార్డర్తో. ఓకే, ఇదే ప్లెయిన్ చుక్క వస్తుంది బ్లౌజ్కి, బొట్టు బిళ్ళల్లాగా చిన్న చుక్కలు వస్తాయి. ఇదిగోండి ఇలా, అది బ్లౌజు. ఇది రిచ్ పళ్ళు ఇలా. ఓకే, కనిపించిందా? Screen shot.
ఓకే, ఇది నాదే కుట్టించాలండి బ్లౌజులు. ఇది ముంగా కాటన్ అనండి, కాటన్ చీరే. ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. రిచ్గా ఇది పళ్ళు ఉంటుంది. ఈ మెంతి పెసల్ గ్రీన్ తోటి అవే పువ్వులు పళ్ళు అంతా ఉంటాయి. బ్లౌజ్ రన్నింగే వచ్చింది. కింద గోల్డ్ బార్డర్ కూడా వచ్చింది. ఇది ముంగా కాటన్, కాస్ట్లీదండి చీర మాత్రం. ఇంక ఇక్కడి నుంచి అలాగే ఇక్కడి నుంచి మళ్ళీ పట్టు వచ్చినాయి. పట్టు చీర ఓ చీర మొన్న నేను ఫంక్షన్లో కట్టుకుంటే అక్కడ నాకు యూట్యూబర్ తగిలేరు. ఆ చీర అడిగారు వాళ్ళు ఫ్రెండ్స్ చాలామందికి, ఆవిడ లింక్ షేర్ చేశారంట. నేను చెప్తానమ్మా వీడియోలో పెట్టండి మీ దగ్గర ఉన్న చీరలు అన్నారు. ఆవిడ ఫోటోలు పెట్టమన్నారు. నేను ఎవరికి ఫోటోలు పెట్టనండి, వీడియో చేస్తానని చెప్పాను. ఇలా ఉంటుందండి ప్లెయిన్. ఇది పౌటంచు, ఈ ప్లెయిన్ బ్లౌజు. నాకు ఈ మోడల్ లేకపోతే ఈ చీర కూడా ఈ మోడల్ ఉంది, లేదంటే ఈ చీర కూడా నాదే. బాగుంది కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలాంటిది కూడా నాకు గ్రీన్లో ఉంది. దాంట్లో ఇవి బిగ్ బార్డర్లు అనమాట, చిన్న బార్డర్ కాదు. ఇవి కూడా ఓపెన్ చేసేసి మడతలు పెట్టేస్తే బాగుంటాయి. ఈ చీరలు ఇలా ఉంటేనే అందమని ఇలాగే ఉంచుతున్నా. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్. మీకు కుదిరితే ఈ చీరకి నేను కట్టుకున్న గ్రీన్ చీర ఫోటో మెన్షన్ చేస్తాను పక్కన, ఇది వచ్చినప్పుడే. ఇదిగోండి, ఇది చీర బాగుంది కదా, బిగ్ బార్డర్ వచ్చి. ఇవన్నీ మంగళగిరి పట్టు చీరలు అండి, కాస్ట్లీ చీరలు కాకపోతే. ఇది కూడా అంతే, ఇది పౌటంచు, ఇది బ్లౌజ్ ప్లెయిన్. saree అంతే ఇలా ఆనియన్ పింక్ లాగా ఇలా వచ్చింది. బాగుందా? క్లియర్గా కనిపించింది అనుకుంటున్నాను. కనిపించిందా? Screen shot. Okay, ఇంక ఇక్కడ మళ్ళీ పట్టు చీరలు వచ్చాయి. ఓకే, ఇదిగో ఇలా బాగుంది కదా. ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది, రిచ్గా రిచ్ పళ్ళు, శారీలో మీనా బుట్టి, saree అంతా ఆల్ ఓవర్ బుట్టి ఉంటుందండి. ఇదే పింక్, ఇదే బార్డర్లో వచ్చిన ఈ పింకే బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. ఓకే, ఇది ప్యూర్ కంచిపట్టు, అవి కూడా అంతే. ఇది ఇంకా కొంచెం కాస్ట్లీ, ఇది బాగుంటుంది చీర. ఇలా అంటే పెద్ద బార్డర్లు కాకుండా మా పెళ్ళిళ్ళైన కొత్తలో వచ్చి ఇంత చిన్న బార్డర్లు బాగుంది కదా. చీర అంతా చిన్న దుద్దుల్లాగా బూటి, గోల్డ్ బూటి. ఇదే రిచ్ పళ్ళు, సేమ్ అదే కలర్ ప్లెయిన్ బ్లౌజు. ఇది డబల్ షేడ్ పింక్ అండి, ఇది బాగుంది. రెడ్ని టమోటా పింక్ కలిసి కాంబినేషన్తో చాలా బాగుంది చీర. మీకు ఇవన్నీ 5,000 నుంచి 9,000 10,000 ఆ మధ్యలో ఉంటాయి ఈ మడతల చీరలన్నీ. మళ్ళీ ఇక్కడ ఇది కూడా ఇప్పుడు నేను కోటా చీర ఏదైతే వేసుకున్నానో అదే కోటాకి బెనారస్ క్లాత్తో బార్డర్ పెట్టించి ఇది పళ్ళు వస్తుంది. సేమ్ అదే బెనారస్ ఫుల్ బ్లౌజు. ఇప్పుడు నేను కుట్టించుకున్నట్టుగా కుట్టించుకోవచ్చు అలాంటిది. లేస్ లేదు, కాకపోతే మంచి రెడ్ అండి, ఇది చాలా బాగుంది. ఇది నా దగ్గర కూడా ఉంది, నాది టైలర్ దగ్గర ఉంది. ఒకసారి నేను బ్లౌజ్ కుట్టించుకుంటున్నాను. మళ్ళీ ఎప్పుడన్నా మీరు కట్టుకున్నది కావాలి అని అడుగుతారు కదా, దాని గురించి ముందే చెప్తున్నాను. నాది ఆల్రెడీ టైలర్ దగ్గర ఉంది. నాకు ఇలాంటి చీరలు నేను కట్టుకున్న ప్రతి చీర కావాలనుకునే కస్టమర్లు చాలామంది ఉన్నారు, వారి కోసం రెండు చేయించా. ఇది మంగళగిరి పట్టు ప్లెయిన్, దానికి ఇది బ్లౌజు, పళ్ళులో కూడా ఈ మొక్క వస్తుంది. ఇది ప్యారెట్ గ్రీను, పళ్ళులో కూడా అదిగోండి ఇది పళ్ళు. ఓకే, ఇది బ్లౌజ్ కనిపించింది కదా, ఇది బ్లౌజ్ బాగుంది. మిషన్ మీద వర్క్ చేసి ఇదంతా చేసేటప్పటికి బాగుంటాయి. ఇలాంటి చీరలు రెగ్యులర్గా దొరికే చీరలు కాదు, అందరి దగ్గర ఉండవు కదా. ఈ చీర కావాలంటే ఉంటే నా దగ్గర, లేకపోతే మీ దగ్గర, అంతే. ఇంకా కావాలంటే దొరకవు. ఇలా డిజైన్ చేయించి బొటిక్ పెట్టుకునే చీరలే ఇస్తాను. ఇంకా ముందు ముందు ట్రై చేస్తున్నాను టైలర్ని పెట్టి బొటిక్లా పెడదామని. ఇంక ఇవన్నీ మనకి చీరలతో తెవలదోలేండి వీడియోలు. ఇది పౌటంచు, ఇది ప్యూర్ లెనిన్ అండి. ఇది బ్లౌజు హ్యాండ్కి. ఇది కూడా పద్మగారి చీరే, మీకు ఊరికే చూపిస్తుంది. టైలర్ దగ్గర 8 చీరలు ఉన్నాయి బ్లౌజులు కుట్టిస్తూ. వీడియోకి కొత్త చీరే. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవేనండి sarees. మీకు కనుక ఏమన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.